అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పన్నెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయన్ అది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి మీద సాయిస్తుందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి మీద విజన్ సాయిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చిరువరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్ట్రోనల్ వెళ్ళి ఫాలో అవుతావండి అలాగే మన ఛానల్లో కొన్ని రోజుల నుంచి వీడియోస్ అనేది రావట్లేదు సో నేను అనుకోకుండా కొద్దిగా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళాను కాబట్టి ఇన్ని రోజులు అయితే రాలేదు ఈ రోజు నుంచి మన ఛానల్ అయితే డైలీ అయితే వస్తాయి అండి సో ఎవరైతే మన ఛానల్ డైలీ ఫాలో అవుతారో ఇంక మీద గమనిస్తూ ఉండండి మన ఛానల్ అయితే డైలీ అయితే వస్తూ ఉండిద్ది కొద్దిగా పని మీద బయటికి వెళ్ళేసరికి రాలేదు ఇన్ని రోజులు వీడియోస్ అనేది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి భరణి నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే ఎరుపుని మించిన కాకి వచ్చేసరికి నలుపుని మించిన కాకి కోడి మీద విజిన్సాయిస్తుంది అలాగే నల్ల సవల అనేది నెమలి ఇటు ఇటుకు రంగు కోడి మీద విజిసాయిస్తుంది అలాగే పిచ్చిగా ఉన్న నెమలి ఎర్ర పొడల కోడి అలాగే పింగళ మీద విజిన్సాయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి భరణిలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి మనకి సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకే పని చేస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఎవరైతే నక్షత్రపరంగా పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకోండి భరణి నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఆ తర్వాత నుంచి నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల తర్వాత నుంచి మనకు రెండో నక్షత్రం కృత్తికా నక్షత్రం అనేది నడుస్తూ ఉండి దీంట్లో వచ్చేసరికి మనకి పిచ్చుక గౌడ వచ్చేసరికి నెమ్మలి ఎర్రపొడల కోడి పింగ్లా మీద విజన్స్ ఇస్తుంది ఎరుపుని మింజన కాక వచ్చేసరికి నలుపుని మింజన కాక మీద విజన్స్ అయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి కృతికాలో గెలిచేవి ఈ ఈరోజు గుర్తుపెట్టుకోండి మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది ఒకటి వచ్చేసరికి బర్ని సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి రెండో నక్షత్రం కృతిక అండి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మీరు వచ్చేసరికి అలాగే గ్రౌండ్ ఏమైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక దాన్ని అయితే కొద్దిగా పట్టించుకోమగా ఇంకా మనం జాములు ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మన ముసుక్కి నెమలి లేక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుందండి ఇంకా ఈ జాములో చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ నెమలి మైల నెమల రసంగి నెమల సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్కరాయి అలాగే ఎర్రపూల ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగల కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమలి కోడిపూల కోడి కాకి డాగ నల్లబొట్ల సేతువ ఇవనేవి జాముల చూపులు కనీ ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనకి ముసుక్కి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి మనకు వచ్చేసరికి ఇంకా ఇది వచ్చేసరికి రెండో అండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి నలకర కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేదాన్ని ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిపెంగళ గౌడు పిక్కల కాకి గట్టి పింగల కాకిపెంగల గౌడు కాకినామలి గౌడు అలాగే కాకినామల కక్కిరాయి సేతువ కాకిపూల కాకినామలి నెమలిపూల నెమల పింగల గౌడు పిక్కల నెమలి ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి రసంగి డాగ పండు డ్యాగ మిరపండు డాగ కోడి నెమలి ఎర్రనామలి ఎర్రనెమలి అబ్రాసు కోడి అబ్బ్రాసు కోడి చూపు కాకి కోడి నెమలి రసంగి ఇవనేవి జాముల చూపులు కూడిపోతాయండి ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నలకెక్కరైన కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి రెండో జాము ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేదువ కోడి నెమలి రసంగి కోడినమలి డాగ తెల్ల కక్కిరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీవి జాన్ల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి పింగల నల్ల నెమలి నెమలి అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవన్నవి జాన్ల చూపులు ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాన్లో గెలిచేవి ఓడేవి ఈ జాన్లో గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కు వచ్చేసరికి కోడినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే మనకి విజయం అనేది సాధిస్తానికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాలుగో జాము ఇది వచ్చేసరికి మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి గాజు కక్కరాయి కానీ ఎర్రగుట్ల సేతువను కానీ వాడుకుంటే మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ ఎర్రకరయి డాగపింగల ఎర్రపూల సేతువ కోడి పింగల కోడి డాగ కోడి రసంగి చింతపెక్కల రసంగి ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకినామలి గట్టి కాకిడాక పచ్చకాకి నేమలి పచ్చకాకి డాగ నెమలి తొమ్మిది వన్న కాకినామలి తొమ్మిది వన్న కాకి గట్టి కాకి కాకి అలాగే పసింగల కాకి ఇవన్నీవి జాములు చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి ఈ నాలుగో జాములో మనం ముసుక్కి గాజు కక్కరయ్య కానీ ఎర్రబొట్ల సేతు కానీ వాడుకుంటే విజయం సాధిస్తాం ఎక్కువ శాతం ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది మనకి ఉదయం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి గట్టిగా కాగింది కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి చూపు కోడి పచ్చకాకి పచ్చకాకి తుమ్మిదగిన కాకి నల్ల కుసి రసంగి అలాగే నలుగురు మించిన డాగ కోడి రసంగి డాగ ఇవన్నీ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర ఎర్రపింగల అలాగే సేతువ పసింగల సేతువ నెమలి అబ్రాసు నెమలి సేతువ ఎర్రపొట్ల సేతువ గౌడ అబ్రాసు ఎర్రఅబ్రాసు ఇవన్నీవి జాంలో చూపులు గొడిపోతాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఐదో జాంలో గెలిచేవి కూడా ఈ జాములో మనం ముసుక్కి గట్టిగా కాయలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము దీంట్లో మనకి ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాగి నెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నలకట్ట అబ్రాసు నెమలి అబ్రాసు కోడి అబ్రాసు కోడి నెమలి కోడి కాకి అలాగే కోడికాకి నెమలి ఇవనేవి జానిలో చూపులకి అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ శుద్ధ పింగల ఎర్ర ఎర్రకాకిరాయి కోడి కాకిరాయి కోడి రసంగి పండుడాగ ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఆరోజాలో గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుక్కి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఈ ఆరో జాములో గెలుస్తాను మనకి ఇంకా నెక్స్ట్ జామ్ ఇంకా మనం ఏడో జాము అనేది చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల సేతువ నల్లబుర కాకి నెమలి తుమ్మిది వన్న కాకి పసింగల కాకి కాకిడాగ అలాగే పచ్చకాకి డాగ నల్లకట్టు అబ్రాసు ఇవనేవి జాన చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి మైల కోడి రసంగి కోడిడాగ కోడి తెల్ల మైల అలాగే శుద్ధ డాగ డాగ మిరపం డాగ కోడి ఎర్ర మైల తెల్ల నెమలి గేరువ గరుడు మైల ఇవనేవి జాముల చూపులు ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుగుకి నలబొట్ల సేదవ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజు అనేది సాయిస్తానికి ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము అండి ఈ జామ వచ్చేసరికి ఈ జామ వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి తెల్ల నెమ్మలు కానీ తెల్ల కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమల కోడి నెమల కక్కరాయి నెమలకి కక్కరాయి కోడి మైల నెమలి కోడి మైల కోడి చూపు నెమలి కోడి కక్కరాయి కోడి ఎర్ర మైల ఇవన్నీ చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి డాగ కాకి డాగ పసింగల కాకి అలాగే శుద్ధ డాగ గట్టి కాకి తుమ్మది వన్న కాకి ఎరువును మించిన గట్టి కాకి డాగ నల్లడాగ నల్ల కాకి అలాగే నల్ల కాళ్ళు నల్ల కాళ్ళ రసంగి నల్లకళ్ళు నల్ల కళ్ళు కలి నల్ల కళ్ళు నల్ల కాళ్ళు కలిగిన రసంగి ఇంకా ఇప్పుడు దిక్కనే చూసుకుంటే కనుక ఈ రోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని ఉత్తరం నుంచి దక్షిణం దిశగా వదులుకుంటే మనకి విజయనగరం శాయస్థానికి ఎక్కువ శాతం ఉండిద్ది అలా కాకుండా మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది అవుతుందండి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి దిక్కు అనేది సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరూ షేర్ చేయండి కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మర్చిపోకుండా మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి అలాగే ఈ వీడియోలు ఎక్కడైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అనేది వస్తే కనుక కొద్దిగా అర్థం చేసుకోండి నేను బయట ఉండి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను సో ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి నెక్స్ట్ వీడియో నుంచి మొత్తం ఫుల్ క్లియర్గా అవుతు ఉంటుంది సో అదండి ఉంటాను మరి ఇంకో వీడియో